దానికి ఒక సమయం ఉంటుంది. ఇప్పుడు చాలామంది జీవితాలలో మనం చూస్తే వర్ధిల్లుతున్నాం, దీవించబడుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం, వృద్ధి అవుతున్నాము, పెరుగుతున్నాం, పెరుగుతున్నాం, పెరుగుతున్నాం. ఈరోజు చూసారా, ఒక మొక్క దేనికైనా పెరిగేదానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. పెరిగేదానికి కూడా కొంతవరకే సమయం ఉంటుంది. ఇంకా జీవితాంతంగా పెరుక్కుంటూ పెరుక్కుంటూ పోవటమే ఉండే ఒక మానవుడు ఇలా నేను జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు మీ వయస్సును బట్టి చూస్తే 5 సంవత్సరాలకి ఎంత వయస్సు, ఎంత హైట్ మీరు ఉండి ఉంటారు? 10 సంవత్సరాలకు మీరు ఎంత హైట్ వచ్చి ఉంటారు? ఇప్పుడు దగ్గర దగ్గర 30 సంవత్సరాలు వస్తే ఇంకా పెరిగేది ఆగిపోతారు, ఇంకా పెరిగేది ఇంకా ఆడికి ఆగిపోతారు. ఇంకా తర్వాత పెరిగేది కాదు, ఇంకా ఫలించేది ఉంటుంది. ఈ రోజులో కొన్ని మొక్కలు కూడా మనం నాటిన మొక్కలు మనం చూస్తే అవి కొంతవరకు పెరుగుతాయి. ఇంకా పెరిగిన తర్వాత ఇంకా ఆగిపోయిన తర్వాత ఫలించాలి. ఇంకా అంటే యజమానుడు ఏమి కోరాడో యజమానుడు చూస్తూ ఉంటాడు, పెరుగుతుందంటే సంతోషపడతా ఉంటాడు, సంతోషపడతాడు. ఇంకా అది కాపు అనేది కాయకుండా ఇంకా పెరుగుతూనే ఉంది అనుకోండి, యజమానుడు సంతోషం ఉంటుందా? ఉండదు. కొంత సమయమే పెరిగేదానికి, కొంత సమయమే. తర్వాత ఆ పెరిగేది ఆగిపోయిన తర్వాత మరొకటి ఉంది, ఏంటంటే అది కాపు కాయాలి. యజమానుడు కోరుకునే విధంగా ఫలములు ఆశిస్తూ ఉంటాడు. ఇప్పుడు చెట్టు నాటుకున్న వ్యక్తి ఏం ఆశిస్తాడు? ఫలములు ఆశిస్తాడు. ఈరోజు తల్లి, చెల్లి, అక్క, అన్న వినండి, నేను చక్కని మాటలు దైవ గ్రంథములను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. 92వ అధ్యాయం 13వ వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు, వర్ధిల్లుదురు. వాళ్ళు దీవెనకరంగా మార్చబడతారు. కీర్తన గ్రంథంలోనికి రండి, 1వ అధ్యాయం, కీర్తన గ్రంథం 1వ అధ్యాయం 3వ వాక్యం చదవండి. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. చూసారా, ఫలమిచ్చు చెట్టు వలె తన కాలమందు, అంటే పెరగటానికి కొంతకాలం ఉంది, తర్వాత ఫలములు ఇవ్వడానికి కొంతకాలం ఉంది, కొంతకాలం ఉంది. అయితే ఇక్కడ నేను చదివినటువంటి భాగంలో ఉన్నటువంటి చెట్టు ఏంటయ్యా అంటే, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు, అయితే దాని ఆకు పచ్చగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది. ఎవరి జీవితాలు అలా ఆశీర్వాదకరంగా మార్చబడతాయి అంటే దేవుని మందిరంలో నాటబడిన వారి జీవితాలు. ఎవరైతే దేవునిలో ఇప్పుడు ప్రియులారా, ఊరిక మొక్కను పెరికి ఇక్కడ పెరికి ఇంకొక సాట నాటి, అక్కడ పెరికి ఇంకొక సాట నాటి, అక్కడ పెరికి ఇంకొక సాట నాటితే ఫలిస్తుంది అంటారా? ప్రియులారా చూడండి, పెరుగుతున్నటువంటి మొక్క అక్కడ వేరు తన్నాలి, వేరు తన్ని పారాలి, అది లోపలికి పారిపోవాలి. ఎప్పుడైతే అది స్థిరంగా నిలబడి ఉంటుందో అక్కడ ఫలింపు అనేది మనం ఆ చెట్టులో చూడగలం ప్రియులారా. అది పెరికి పక్కన నాటి, పెరికి ఇంకొకసారి నాటి, పెరికి ఇంకోసారి నాటి దాని ఫలములు మనం చూడలేం. మనం ఆశ పడిన విధంగా దాని ఫలములు మనం చూడలేం ప్రియులారా. అయితే దేవుని మందిరములో కొంతసేపు దేవుడు, కొంతసేపు లోకము, మరలా అవసరం వచ్చినప్పుడు మరలా దేవుడు, మళ్ళా అవసరం తీరిపోయిన తర్వాత అక్కర తీరిపోయినాక మరలా లోకం, ఇలా వారి జీవితాలలో ఫలింపు ఉండదు ప్రియులారా.
ఎవరైతే ప్రభు మందిరంలో నాటబడి ప్రభు కొరకు బ్రతుకుతూ, ప్రభు కొరకు జీవిస్తూ, ప్రభు కొరకు నమ్మకంగా సాగుతారో, వర్షము లేని సంవత్సరమున కూడా కాపు మానరు, చింతనొందరు. అయితే ఆకు పచ్చగా ఉంటుంది. అటువంటి స్థితి ఈ కుటుంబానికి దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
గొప్ప ఆశీర్వాదం ఈ కుటుంబానికి దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ప్రార్థన చేస్తాం. యెహోవా మందిరములో నాటబడిన వారు ఆకువాడ.